నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. వారణాసిలోని సంభాల్ ప్రాంతంలో ఉన్న ఒక పురాతనమైన ఆలయం గత నలభై సంవత్సరాలుగా ఏ పూజా కార్యక్రమాలకు నోచుకొని ఆ శివలింగం, నంది, హనుమంతుడు ఈ ఆలయం పూర్తిగా బయటపడడం, దాన్ని మళ్ళీ పునరుద్ధరించుకుని ఈరోజు అక్కడ పూజాది కార్యక్రమాలు చేయడం, ధూపదీప నైవేద్యాలు పెట్టడం అయితే జరుగుతోంది. గత రెండు మూడు రోజులుగా ఈ ప్రక్రియ మనం చూస్తూ ఉన్నాం. సో ఇది మొదలైందో లేదో ఈలోపు వారణాసిలోనే మళ్ళీ మరో ప్రాంతంలో, అంటే madanpura అనే ప్రాంతంలో అక్కడ మరొక గుడి బయటపడింది. ఇది దాదాపు రెండు వందల యాభై సంవత్సరాల క్రితం నిర్మించిన గుడిగా చెప్తూ ఉన్నారు. దాదాపు నలభై యాభై సంవత్సరాల నుంచి ఎటువంటి పూజా కార్యక్రమాలు జరగలేదనేది అక్కడి స్థానికులు చెప్తూ ఉన్నారు. నిజానికి ఈ గుడిని ఎవరో Facebook లో పోస్ట్ చేయడం, ఆ తర్వాత అక్కడ సనాతన రక్షాదల్ వారు రావడం, ఆ గుడిని పరిశీలించడం, ఎస్ అది నిజంగా గుడి అని చెప్పడం, ఈలోపు పోలీసులు రావడం, అక్కడ పరిస్థితిని శాంతింపజేయడం, ఇదంతా జరగడం ఒక ఎత్తు. మరోవైపు ఆ గుడిని ఆనుకుని ఉన్న ప్రాంగణంలో ఒక ఇల్లులాగా అక్కడ కొంతమంది ముస్లింలు ఉంటున్నారు, మైనార్టీ వర్గాలు. సో వాళ్ళు గత వంద సంవత్సరాలుగా మేము ఇక్కడే ఉంటున్నామని చెప్పారు. అక్కడే చూస్తూ ఉన్నాం, పక్కనే ఉంది ఈ గుడి, ఆ గుడి పక్కనే మేము ఉంటున్నాం, మా తాతల కాలం నుంచి ఇక్కడే ఉంటున్నాం అని చెప్తూ ఉన్నారు వారు. అండ్ ఒకవేళ నిజంగానే అది గుడి అయ్యి మొత్తానికి గుడి అని తెలిస్తే మీ పూజా కార్యక్రమాలు మీరు చేసుకోండి అని ఒక పెద్ద మనసుతోటి అక్కడి వాళ్ళు అనడం కూడా చూస్తూ ఉన్నాం. ఆ ముస్లిం వర్గాలు, వారి కుటుంబం, గుడి అయితే ఖచ్చితంగా మేమేం కబ్జా చేయలేదు, ఇది మా ఇంటికి ఎట్లయితే సున్నాలు వేసుకున్నామో ఆ గుడికి కూడా మేము సున్నాలు వేసుకున్నాం, ఒకవేళ అది గుడి అని కనుక తేలితే ఖచ్చితంగా పూజలు చేసుకోండి, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు అని వాళ్ళు చెప్పడం ఒక మంచి విషయమే అయితే, మరి నిజంగా అలాంటి గుడి ప్రాంగణం కాస్త మరి ఆ మైనార్టీ వర్గాలు ఎలా వచ్చాయి అక్కడికి అనేది ఒక ప్రశ్నగా చర్చ మొదలైంది. మరోవైపు varanasi అంటేనే ఒక పెద్ద గొప్ప పుణ్యక్షేత్రం, అక్కడ లెక్కలేనని గుళ్ళు గోపురాలు ఉన్నాయి. మరి ఆ గుళ్ళు గోపురాల మధ్య ఇళ్ళు వెలిసి ఆ ఇళ్లల్లో మళ్ళీ దీనికి సంబంధించి మైనార్టీ వర్గాలు ఉండడం, మళ్ళీ వాళ్లే పెద్ద మనసు చేసుకొని ఇవ్వడం, ఇదంతా కూడా కొంత ఈ ప్రాసెస్ అంతా కూడా విచిత్రంగా ఉంది. నిజానికి ఏమిటి ఈ గుడి బయటపడ్డాన్ని ఏ విధంగా తీసుకోవాలి మనం, ప్లస్ అసలు ఏమిటి చరిత్ర, ముఖ్యంగా ప్రధాని మోదీకి సంబంధించిన కాన్స్టిట్యుయెన్సీలో జరిగింది ఇది అనేది కూడా తెలుస్తోంది. అండ్ ప్రధాని మోదీ కూడా varanasi డెవలప్మెంట్ కోసం ఇప్పటివరకు ఏం చేశారు, ఎలా డెవలప్ చేశారు, ఇంకా ఎలాంటి డెవలప్మెంట్ మిగిలిపోయింది. ఒక ల్యాండ్ ఆఫ్ టెంపుల్స్గా ఆలోచిస్తే అక్కడ అన్ని గుళ్ళు గోపురాలే ఉంటాయి. మరి అటువంటి పరిస్థితిలో ఆ పుణ్యక్షేత్రాన్ని ఎలా కాపాడుకోవాలి మనం అనేది కూడా ఇక్కడ చర్చగా మారింది. మనం మాట్లాడదాం. మనతో పాటు విహెచ్పి నేత వెంకటేశ్వరరాజు గారు ఉన్నారు. వెంకటేశ్వరరాజు గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్కారం రఘు గారు.
సార్, రెండు రెండు కోణాలు యా రెండు కోణాల్లో ఇక్కడ నేను అడుగుతున్నానండి.
చాలా సంతోషం.
సో ఏమిటంటే అక్కడ ఉన్న మైనార్టీ వర్గాలంటే ముస్లింలు, యా ఇది ఒకవేళ గుడి అయితే ఖచ్చితంగా మీరు పూజలు చేసుకోండి అని పెద్ద మనసుతోటి ఇవ్వడం, మేము ఒప్పుకోవడం అనేది ఒక మాట అయితే, అసలు అక్కడ గుడిని అక్కడ పక్కన పెట్టేసి ఆ ఇళ్ళు ఇళ్ల మధ్యలో ఇది బయటపడడం అనేది ఎలా తీసుకోవాలి, అసలు ఎలా అర్థం చేసుకోవాలి దీన్ని సిచ్యువేషన్?
సప్త మోక్షక నగరాలలో మోక్షదాయకం అంటారు. మోక్ష నగరాలలో కాశీ ఒకటి, అయోధ్య, మథుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక. ఈ ఈ నగరాలలో పరమ పవిత్రమైనటువంటి నగరంగా మనం భాసిల్లుతున్నటువంటి ఈ యొక్క కాశీ నగరం ఏదైతే ఉందో అది మోక్షదాయకమైనటువంటి నగరం. అయితే అందులో ఇదివరకు అనేకమైనటువంటి కాశీ కారిడార్ అనేటువంటి పేరుతో ఆ ప్రధానమంత్రి ఎప్పుడైతే అక్కడ ఎన్నుకోబడ్డాడో అప్పటి నుంచి ఇప్పటి వరకు భవ్యంగా దివ్యంగా ఆ కారిడార్ను పెంచడం, బ్రహ్మాండమైనటువంటి చాలా పెద్దదైనటువంటి విశాలమైనటువంటి ప్రాంగణంగా దాన్ని చేయడం, తర్వాత ఆ చేస్తున్నటువంటి సమయంలో అనేకమైనటువంటి గుళ్ళు దాంట్లో వెలవడడం, వాటన్నిటిని కూడా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలు వాళ్ళందరినీ చూపడం. అంటే అర్థం ఏంటంటే ప్రాచీన నగరాలలో ఇది ఒకటి, ప్రాచీనమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రాలలో ఇది ఒక నగరము అనేటువంటిది మనకు ప్రూవ్ అయింది. అయితే విషయం ఏంటంటే ఇప్పుడు సిద్ధేశ్వర మహాదేవ్ టెంపుల్ అనేటువంటి ఈ యొక్క టెంపుల్ ఏదైతే ఇవాళ బయటపడిందో, అంటే వెలుగులోకి వచ్చిందో, అది madanpura అనేటువంటి ప్రాంతంలో ఉంది. రెండు వందల యాభై సంవత్సరాల క్రితం అని చెప్పి చెప్తున్నారు.
అవును.
అయితే దీనికి ఒక చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో అక్కడ భవ్యంగా చాలా మంది వేద పండితులతో, తర్వాత అక్కడ ఆ ఆ ఏరియా మొత్తం madanpura అనేటువంటి ఆ ఏరియా మొత్తం కూడా బ్రాహ్మణులతో హిందువులతో నిండి ఉన్నటువంటి ప్రాంతం అది.
ఓకే.
అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో హిందూ ముస్లిం కొట్లాటలు వచ్చేసి, గొడవలు వచ్చేసి అత్యంత దారుణంగా అలో లక్ష్మణ అని చెప్పేసి మొత్తం ఆ దేవాలయంతో సహా వదిలిపెట్టి పారిపోయారు హిందువులందరూ కూడా.
ఓకే.
ఆ హిందువులందరూ పారిపోయిన తర్వాత అక్కడ వీళ్ళందరూ ఆక్రమించుకొని ఇప్పుడు ఈ ఇప్పుడు ఆ ఏరియా మొత్తం కూడా ముస్లిం డామినేషన్ ఏరియాగా ఉన్నది అది. అందులో మధ్యలో ఉండేటువంటి ఈ ప్లేస్ ఏదైతే ఉందో సిద్ధేశ్వర మహాదేవుడు టెంపుల్ ఏదైతే ఉందో అది నలభై సంవత్సరాలు మినిమం నలభై సంవత్సరాల నుంచి, తక్కువలో తక్కువ నేను చెప్తున్నాను, నలభై సంవత్సరాల నుంచి పూజాధికారులకు నోచుకోలేదు అది.
తక్కువ
అయితే అది ఇవాళ బయటపడ్డది. సరే, వాళ్ళు వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళారు. తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ ఎవరైతే ఇంకొక విషయం కూడా, ప్రతి కాశీలో ప్రతి ఇంటిలో ఒక దేవాలయం ఉంది. అది ఐదర్ ముస్లిం కానీ మా హిందువులు కానీ ఎవరైనా సరే ప్రతి ఇల్లు నవ్వినా అక్కడ ఒక దేవాలయం వెళుతుంది. ఇప్పుడు అయోధ్యలో ఎట్లయితే ఇల్లు దేవాలయమే అక్కడ, అదే విధంగా కాశీలో కూడా అదే విధమైనటువంటి దేవాలయాలు వెళ్తూ ఉంటాయి.
వెలువడుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ రెండు వందల యాభై సంవత్సరాల క్రితమైనటువంటి ఈ సిద్ధేశ్వర మహాదేవ్ టెంపుల్ ఏదైతే ఉందో అది ఈ నలభై సంవత్సరాల నుంచి ఆ పూజాధికారులు జరగడం లేదు. అయితే వాళ్ళు ఇవాళ వాళ్ళకి తెలుసు, అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క లోకల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ninety nine point nine percent Muslim domination area అది ప్రస్తుత పరిస్థితి మనం పోయి చూసినట్టయితే.
అవును.
అయితే ఇప్పుడు కనుక దాన్ని కనుక ఆపితే మన చరిత్ర మొత్తం వస్తుంది ముందరికి. కాబట్టి దాన్ని మనం సేఫ్ గా ఉంచుకోవాలి, మనం సేఫ్ గా ఉండాలి. ఇప్పుడు అసలుకే ఎసరు వస్తుంది, వాళ్ళకి ఎసరు వస్తుంది ఇప్పుడు.
అదే అదే.
కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ప్రశాంతంగా మేము మీ మీ పూజలు మీరు చేసుకోండి, మా అంతలో మేము బ్రతుకుతాము అనేటువంటి భావన అక్కడ జరిగింది.
అవునవునవును.
ఇంకోటి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి రాజు ఎవరైతే ఉన్నారో అక్కడ అక్కడ ఎన్నుకోబడినటువంటి ఎంపీ ప్రధాని, తర్వాత ఆ ఏరియాలో ఉండేటువంటి ఆ సీఎం ఎవరైతే ఉన్నారో వాడు ఆదిత్యనాథ్ గారు.
అవును.
వారు ఇటువంటి వాటికి ఎటువంటి ఎట్టి పరిస్థితిలో వాళ్ళు ఒప్పుకునే అంటే ఆ పరిస్థితే ఉండదు. కాబట్టి మేము ఇక తప్పదు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు వాళ్ళంత వాళ్ళు ముందుకొచ్చి మీరు మీరు మీ పూజాధికారులు మీరు తర్వాత దాంట్లో ఉండేటువంటి ఏదైతే ఇన్నేళ్ల నుంచి ఇప్పుడు ఆ సంప్రోక్షణ కానీ అది కానీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు చేసి మళ్ళీ ఆ సిద్ధేశ్వర మహాదేవ్ టెంపుల్ ఏదైతే ఉందో దాన్ని పునరుద్ధరణ చేసి దాంట్లో మళ్ళీ పూజాధికారులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఒక విషయం ఏంటంటే రఘు గారు, ప్రపంచంలో అనేక దేశాలలో ఇవాళ అంకారా దేవాలయం ఉంది.
అవును.
అది పెద్దదైనటువంటి ప్రపంచంలోనే పెద్ద దేవాలయం అని చెప్పి అంటున్నారు ఇవాళ విషయం. అటువంటి దేవాలయాలు అనేకమైనటువంటి దేశాలలో వెలువడ్డాయి. అంటే దే అంటే అర్థం ఏంటంటే పూర్వకాలంలో మన యొక్క దేశ భవ్యత, మన యొక్క హిందూ హిందూ భవ్యత, హిందూ దేవీ దేవతల యొక్క ఆ యొక్క ఆచార పడికట్లు, తర్వాత పూజాధికాలు ఇవన్నీ జరిగాయి. కొన్ని వేల వేల ఏండ్ల నుంచి, లక్షల ఏండ్ల నుంచి జరిగినటువంటి పరిస్థితి ఉన్నది అనేటువంటిది వీటన్నిటిని చూస్తే మనకు మనకు తార్కాణం అది.
అవునవును. అవును.
మనం కొట్టివేయాల్సినటువంటి, అంటే చాలా మంది ఏమంటుంటారు, మాకన్నా ముందు వీళ్ళ హిందువుల కన్నా ముందు ఈ ఈ ఇతనుండే అతనుండే అని చెప్పి చెప్పుకుంటారు. కానీ దానికి ప్రూఫ్స్ లేవు. కానీ అంత బ్రహ్మాండంగా భవ్యంగా ఎక్స్కవేషన్స్లలో కానీ, తర్వాత వాటంతలో అవి బయటకు వచ్చినటువంటి వాటిలలో కానీ అనేక దేశాలలో ఇవాళ మన యొక్క కల్చర్ కు సంబంధించినటువంటి, మన దేవీ దేవతలకు సంబంధించినటువంటి విగ్రహాలు, వాటి ఆనవాళ్లు కూడా ఫాసిల్స్, తర్వాత అనేకమైనటువంటి విషయాలు బయటపడ్డాయి. అంటే అర్థం ఏంటంటే అన సనాతన ధర్మం అనేటువంటిది వేల ఏండ్ల నుంచి ఉన్నటువంటి పరిస్థితి. ఎవరు కూడా దీన్ని కాదనడానికి వీలు లేదు అనడానికి అనేక సాక్ష్యాలు ఉన్నాయి.
అవును.
అయితే ఇప్పుడు ఈ యొక్క కాశీలో జరిగినటువంటి అంటే వెలువడినటువంటి ముందుకొచ్చినటువంటి ఈ యొక్క టెంపుల్ ఏదైతే ఉందో నిజంగా అక్కడ పక్క వాళ్ళు ఎవరైతే ఉన్నారు. ఇంకొక విషయం కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వదిలిపెట్టినట్టు వెళ్ళినటువంటి వాళ్ళందరి ఒక్కసారి కనుక గత చరిత్ర తీస్తే తెలిసిపోతుంది ఎన్ని ఎకరాలు ఉన్నది, ఏముంది, ఏంటి అనేటువంటి.
అయితే వెంకటేశ్వరరాజు గారు, ఇక్కడ వెంకటేశ్వరరాజు గారు,
వాళ్ళ అనేకమైనటువంటి దేవాలయాలకు భరణాలు ఇచ్చినటువంటి రాజులు భరణాలు, తర్వాత రాజులు మాన్యాలు ఇచ్చారు, మాన్యాలు.
యా వెంకటేశ్వరరాజు గారు వెంకటేశ్వరరాజు గారు సారీ ఫర్ the interruption. అయితే ఇక్కడ వాళ్ళు ఉంటున్న ఇల్లు కూడా, ఎవరైతే ఇప్పుడు అక్కడ ఉంటున్న ఇల్లు మేము గత యాభై వంద సంవత్సరాల నుంచి ఉంటున్నాము అంటున్న ఆ ఇల్లు కూడా ఆ గుడికి ఆనుకొనే ఆ ప్రాంగణం అంతా కూడా ఆ గుడి ఆవరణ లాగానే కనబడుతోంది, ఆ కన్స్ట్రక్షన్ అంతా కూడా.
అయితే ఆ కాశీలో madanpura అనేటువంటి ఏరియాలో నైన్టీన్ సెవెంటీ ఎయిట్ లోనే పెద్ద గొడవలు జరిగి, హిందూ ముస్లిం గొడవలు జరిగి వాళ్ళందరూ కూడా అక్కడ ఉండేటువంటి పండితులను, అక్కడ ఉండేటువంటి పూజారులను, అక్కడ ఉండేటువంటి వాళ్ళను బెదిరించి వాళ్ళని కొట్టి అది చేసినటువంటి సందర్భంలో వాళ్ళు ఆ దేవాలయాన్ని వదిలిపెట్టి పారిపోయినటువంటి విషయాలు. అంటే అర్థం ఏంటి అంటే అక్కడ లిటరల్ గా వాటిని ఆక్రమించుకొని ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా.
సో వెంకటేశ్వరరాజు గారు, అంటే మీరు అన్న ప్రకారము పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది కంటే ముందు నుంచే అక్కడ పూజలు ఉండడం, డెబ్భై ఎనిమిది గొడవల్లో వీళ్ళంతా రావడం, ఆక్రమించుకోవడం, వాళ్ళందరినీ వెళగొట్టడం జరిగింది అంటున్నారు. సో ఇప్పుడు మరి ఏంటి, ఇప్పుడు దీని ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి?
అయితే ఈ యొక్క దీన్ని ఏదైతే two two fifty years old, రెండు వందల యాభై సంవత్సరాల క్రితం ఉన్నటువంటి అప్పటి నుండి ఉన్నది అని అంటున్నారు, కానీ దానికంటే ఇంకా ఎక్కువ ఉన్నటువంటి ఆ ఏజ్ ఉన్నటువంటిది అది అది అయితే సిద్ధేశ్వర మహాదేవ్ టెంపుల్ ఏదైతే ఉందో అది పరమ పవిత్రంగా ఇంతకు ముందు పూజాధికారులతో ఉండేటువంటిది నైన్టీన్ నైన్టీన్ సెవెంటీ ఎయిట్ కన్నా ముందు. నైన్టీన్ సెవెంటీ ఎయిట్ తర్వాత ఆ ముస్లిం గొడవలలో ఆ అందరూ కూడా అక్కడి నుంచి పారిపోయి దేవాలయాన్ని వదిలిపెట్టి పారిపోయినటువంటి విషయం అదంతా మనం చరిత్ర ఒకసారి చదివితే తెలుస్తూ ఉంటుంది.
ఓకే ఓకే
అయితే ఇప్పుడు దాన్ని పైకి రావడం రెండు వందల యాభై సంవత్సరాల క్రితం ఇప్పుడు మనం పూజాధికారులు చేయడం అనేటువంటిది చాలా సంతోషకరమైనటువంటి విషయం. దాన్ని మనం ఆహ్వానిద్దాం. వాళ్ళు కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎవరైతే ఉన్నారో అదంతా ఇప్పుడు కనుక ఎక్స్కవేషన్స్ చేస్తే అది ఈజీగా తెలిసిపోతుంది, అది ఎప్పటిది ఏంటి అనేటువంటిది. అదంతా ఆ ఏరియా ఉన్నటువంటి వాళ్ళు ఎంత madanpura ఏరియా మొత్తం కూడా హిందువులదే అదంతా.
okay
సరే, ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు దాన్ని మనం ఆహ్వానిద్దాం. దాన్ని పరమ పవిత్రంగా ఆ సిద్ధేశ్వర మహాదేవ్ టెంపుల్ ను, ఆ స్వామివారిని మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకొచ్చేటువంటి పరిస్థితి చేయాల్సినటువంటి అవసరం అక్కడ ఉండేటువంటి ఆ స్థానికుల మీద ఆధారపడి ఉంది.
right sir, thank you very much Venkateswararaju గారు. సో చాలా మంచి విషయం చెప్పినందుకు. అండ్ నిజానికి కూడా ఈరోజు వ్యూయర్స్ అక్కడ సంభాళేశ్వర తర్వాత సిద్ధేశ్వర దేవుడు ఇప్పుడు వెలిసినట్లుగా మనకు తెలుస్తోంది. మొత్తానికి రెండు వందల యాభై సంవత్సరాల క్రితం గుడి ఈరోజు బయటపడిందనే విషయం తెలుస్తోంది. సో నిజానికి varanasi అనే పుణ్యక్షేత్రంలో ఎన్నో గుళ్ళు గోపురాలు ఉన్నాయి. ఎంతోమంది హిందూ కుటుంబాలు అక్కడ ఉండి ఆ పరమశివుడికి పూజలు చేసుకుంటూ సేవ చేసుకుంటూ బ్రతికిన సందర్భం. కానీ మధ్యలోనే ఇదంతా కూడా తేడా జరిగింది. అండ్ ఈరోజు అక్కడ ఆ గుడి ప్రాంగణంలోనే, అంటే ఆ గుడి ఆ గుడికి సంబంధించిన ఆ కన్స్ట్రక్షన్లోనే వీళ్ళంతా ఉంటున్నారు. దాదాపు ఇరవై ఇరవై ఐదు మంది ముస్లిం కుటుంబాలు ఉంటున్నాయి. అయితే నిజానికి ఇక్కడ ఒక మంచి విషయం ఏంటంటే, నిజంగా ఇది గుడి అయితే మీరు పూజాధికారులు మీరు చేసుకోండి అని వాళ్ళు అనడం కొంత ఆహ్వానించదగ్గ విషయం అయినప్పటికీ, నిజానికి అక్కడ ఇదివరకు చరిత్రలో ఏం జరిగింది, ఎవరి గుడిని ఎవరు దారాదత్తం చేస్తున్నారు, ఎవరు పెద్ద మనసు చేసుకొని ముందుకొస్తున్నారు అనేది కూడా ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఇదొకటే కాదు, మొన్న సంభాలేశ్వర స్వామి కావచ్చు, ఈరోజు సిద్ధేశ్వర స్వామి కావచ్చు, ఇంకా గనక అక్కడ తవ్వకాలు గనక కరెక్ట్గా చేస్తే ఎన్నో వందల గుళ్ళు బయటపడతాయి. ఎందుకంటే varanasi పుణ్యక్షేత్రం అలాంటిది. సో మరి అలాంటి పుణ్యక్షేత్రంలో ఈరోజు ఇది పరిస్థితి అంటే మరి మీరు ఏమంటారో ఒక్కసారి కామెంట్ చేయండి. వీటన్నిటికీ ఒక శాశ్వత పరిష్కారం ఏమైనా ఉంటుందా, లేకపోతే మనం ఇలానే ఒక్కొక్క గుడిని వెలికి తీస్తూ అక్కడ చుట్టుపక్కల ఈ కేసులు, కోర్టు కేసులు ఇవన్నీ అనుకుంటూ కూడా ముందుకెళ్లే పరిస్థితి ఉంటుందా? ఎలా ఉంటుంది సిచ్యువేషన్? మీరు ఒక్కసారి కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ బంధుమిత్రులకు కూడా తప్పకుండా షేర్ చేయండి. అండ్ మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.